Hi friends, welcome to our channel. మన ఆరోగ్యం, అందం అనేవి మనకి confidence ని పెంచేవి. చాలాసార్లు మన డైలీ లైఫ్లో మనం చూసే సింపుల్ హ్యాబిట్స్లోనే పెద్ద secrets ఉన్నాయి, కానీ వాటిని మనం గుర్తించం. ఇవాళ నేను మీకు హెల్త్ అండ్ బ్యూటీ గురించి 5 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి చెప్తాను. ఇవి మీరు విన్న వెంటనే ఆచరణలో పెట్టగలిగేవి. ఫ్యాక్ట్ నెంబర్ 1, కీరదోసకాయ. మనకు కీరదోసకాయ అనేది చల్లగా అనిపించే ఒక సాధారణ కూరగాయ అని అనుకుంటాం. కానీ దీన్ని స్కిన్ మీద పెట్టినప్పుడు పఫీనెస్ తగ్గుతుంది, డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి. దీంట్లో ఎక్కువగా water content plus vitamin C plus antioxidants ఉండడం వల్ల మనకు స్కిన్ హైడ్రేట్ అవుతుంది, గ్లో కూడా పెరుగుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, వెల్లుల్లి న్యాచురల్ బ్యూటీకి బూస్టరు. వెల్లుల్లి మనకు ఇమ్యూనిటీకి హెల్ప్ చేస్తుంది అని అందరికీ తెలుసు. కానీ దీంట్లో ఉండే అలిసిన్ కాంపౌండ్ వల్ల పింపుల్స్ని తగ్గుతాయి, యాక్ని కాజింగ్ బ్యాక్టీరియాను కిల్ చేస్తుంది. కాబట్టి రోజు చిన్న మోతాదులో వెల్లుల్లి తింటే బాడీలో నుండి స్కిన్ క్లియర్గా అవుతుంది. Fact number 3, water temperature secret. మనందరం హాట్ వాటర్ లేదా కోల్డ్ వాటర్ తాగుతాం. కానీ మీరు తెలుసా, తేలిగ్గా గోరువెచ్చని నీళ్లు, లూక్ వామ్ వాటర్ తాగితే డైజెషన్ బాగుంటుంది, బాడీ టాక్సిన్స్ బయటకు వస్తాయి. ఇది వెయిట్ కంట్రోల్కి కూడా హెల్ప్ చేస్తుంది. ఈ చిన్న హ్యాబిట్ వల్ల స్కిన్ కూడా క్లియర్ అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, గ్రీన్ టీ తాగితే స్లిమ్ అవుతామని అందరూ వింటారు. కానీ ఇందులో ఉన్న కెటియాకిన్స్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మన స్కిన్ ఏజింగ్ ప్రాసెస్ స్లోగా అవుతుంది, వ్రింకిల్స్ లేట్గా వస్తాయి, స్కిన్ యూత్ఫుల్గా కనిపిస్తుంది. రెగ్యులర్గా గ్రీన్ టీ తాగే వాళ్ళలో స్కిన్ డిసీజెస్ కూడా తక్కువగా ఉంటాయి. Fact number 5, morning sunlight magic. ఎక్కువగా సన్లైట్ మన మీద పడితే మన స్కిన్ డ్యామేజ్ అవుతుందని మనందరం అవాయిడ్ చేస్తాము. కానీ మార్నింగ్ 7 నుంచి 9 గంటల మధ్య వచ్చే లైట్ బాడీకి చాలా హెల్త్ని ఇస్తుంది. ఇది విటమిన్ డిని ఇస్తుంది, అది బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది, స్కిన్లో గ్లోని తీసుకొస్తుంది, ఇంకా మన మూడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. మూడ్ని ఇంప్రూవ్ చేయడం అంటే మనకి హ్యాపీ ఫీలింగ్ని కలిగిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మన డైలీ లైఫ్లో ఉండే సాధారణ విషయాలు. కానీ మనం సీరియస్గా ఆలోచించము. కీరదోసకాయ, వెల్లుల్లి, గోరువెచ్చని నీళ్ళు, గ్రీన్ టీ, ఉదయపు సూర్యకాంతి ఇవన్నీ మన హెల్త్ అండ్ బ్యూటీకి న్యాచురల్ సీక్రెట్స్. మీరు ఇవి ప్రాక్టీస్ చేస్తే కాస్ట్లీ క్రీమ్స్ లేదా మెడిసిన్స్ మీద డిపెండ్ అయ్యే అవసరం తగ్గిపోతుంది. మీ బ్యూటీ బయట నుండి కాకుండా లోపల నుండి బిల్డ్ అవుతుంది. సో ఈ ఫ్యాక్ట్స్ ట్రై చేసి మీ హెల్త్ అండ్ బ్యూటీ జర్నీని న్యాచురల్గా, సింపుల్గా ప్రారంభించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.